క్రికెట్లో మనం బ్యాటింగ్ ఆడేటప్పుడు ఒక బౌలర్ తన ఉద్దేశం ఏంటంటే మనల్ని అవుట్ చేయాలని చూస్తాడు. అంటే మనల్ని ఉండనివ్వకుండా చేస్తాడు. ఇంకా మనము బ్యాటింగ్ ఆడేటప్పుడు మనం ఏదైనా బాల్ని టచ్ చేసినా, ఆడినా కానీ, ఫోర్ కొట్టాలని చూసినా కానీ చాలామంది ఫీల్డర్లు ఆపడానికి ప్రయత్నం చేస్తారు. జీవితంలో కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. మనం చేసే ప్రతి ప్రయత్నంలో, మనం చేసే ప్రతి పనిలో ఆపాలని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. అదే విధంగా మనల్ని అక్కడ ఉండనివ్వకుండా కూడా చేయాలని చాలామంది ప్రయత్నిస్తుంటారు. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుని వాక్యము, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందెదరని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఎవరైతే దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు ఎదురు చూస్తారో, నేను కాదు పోరాడేది, నా దేవుడు పోరాడాలని దేవుని దగ్గరికి వెళ్ళి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి విషయంలో దేవుడు పోరాడతారు. ఎప్పుడైతే మనం దేవుని ఆశ్రయిస్తామో దేవుడు అధిక బలాన్ని, నూతన బలాన్ని మనకిస్తాడు. అప్పుడు ఏమవుతుందనంటే దేవుడు మన పోరాటంలో ఉన్నప్పుడు దేవుణ్ణి జయించి ముందుకెళ్లే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు ఉండరు. పక్షిరాజు వలె పైకి ఎగిరేలా చేస్తాడు. పైకి అనంటే ఎవరైతే నిన్ను ఆపాలని చూసారో తర్వాతకి వాళ్ళు నిన్ను టచ్ చేయాలన్నా వాళ్ళ స్థాయి కాదు, అంత పై స్థానంలో దేవుడు తీసుకెళ్తాడు. సో మన పోరాటంలో దేవుడు ఉన్నాడా లేడా అనేది ఇంపార్టెంట్. మన పోరాటంలో దేవుడు ఉన్నట్లయితే దేవుణ్ణి కాదని దేవుని మీద విజయం పొందే వాళ్ళు ఈ భూమి మీద ఎవరూ లేరు.